జగన్మోహన్ రెడ్డి అధికారం రావడమే ప్రజావేదికను కూల్చి తన మనస్తత్వం ఎలాంటిదో రాష్ట్ర ప్రజలకు మొదటి రోజే చూపించారు. అప్పుడు మొదలైన కూల్చివేతలు ఇప్పటికి కూడా ఆగలేదు. రాష్ట్రాన్ని విధ్వంసం చేయడం, ఏదైతే రాజధాని ఉందో దాన్ని విధ్వంసం చేయడం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ మేము రివర్స్ టెండరింగ్ చేస్తున్నాం అన్న పేరుతో ఈరోజు పోలవరం ప్రాజెక్టుని ఏం చేశారో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి విజయ డైరీని నేను తెరిపిస్తానని పాదయాత్రలో హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఏం చేశారు? అమూల్ సంస్థకు 99 ఏళ్లకు లీజుకిచ్చి పాడి రైతుల నోట్లో మట్టి కొట్టాడు. మరి మీరు ఏ ముఖం పెట్టుకొని ఈ రోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిని విమర్శిస్తున్నారు? తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా, అప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు, వాజ్పేయి గారు, అద్వానీ గారి సమయంలో కూడా తెలుగుదేశంతో మాకు పొత్తుంది. అదేవిధంగా 99లో కావచ్చు, 2014లో కావచ్చు, మేము పొత్తుతో వెళ్ళిన పార్టీలు. ఈ రోజు మళ్లీ 2024లో పొత్తుతో మేము ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ విధ్వంసమైన రాష్ట్రాన్ని నిర్మాణం చేయడం అని చెప్పేసి నిర్మాణం చేయడం కోసం నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారితో మరియు పవన్ కళ్యాణ్ గారిని పిలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలని చెప్పి వారితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. కానీ ఈ రోజు వైసీపీ నాయకులు చాలా ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే, అంటే వాళ్ళ స్థాయి అదే అనుకోండి, వాళ్ళ స్థాయి అదే కాబట్టి వాళ్ళు నీచమైన మాటలు మాట్లాడుతున్నారు. ఈ రోజు మీకు ఓటమి భయం వాళ్ళ కళ్ళలో కనిపిస్తున్నది. ఖచ్చితంగా మనం ఓడిపోతామని తెలుసు కాబట్టి జగన్ రెడ్డి గారు అభ్యర్థులు ఒక్కో స్థానంలో అభ్యర్థిని 3 సార్లు 4 సార్లు మార్చినా కూడా గెలుస్తామనే నమ్మకం లేదు ఆయనకి. ఇప్పటి వరకు అభ్యర్థులు జాబితా ప్రకటించలేదంటే వాళ్ళు ఎంత అభద్రతా పోతున్నారో. అభ్యర్థులు కూడా వైసీపీకి కరువు. ఈ రోజు రాష్ట్రంలో వైసీపీ పార్టీకి అభ్యర్థులు లేక జగన్మోహన్ రెడ్డి గారు లిస్టు రిలీజ్ చేయకుండా ఇప్పటికి కూడా నిలుపుకున్న పరిస్థితి. అదేవిధంగా ఈరోజు మీరు ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసుకుంటే 10 జాతీయ స్థాయి విద్యా సంస్థలు కావచ్చు, అదేవిధంగా స్మార్ట్ సిటీలు కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, మిగతా రోడ్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, పరిశ్రమల స్థాపన కావచ్చు, గతంలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన అలయన్స్ ప్రభుత్వంలో వచ్చినవే గాని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క పరిశ్రమ గాని ఏ ఒక్క అభివృద్ధి గాని జరగలేదు ఈ రాష్ట్రంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేము బ్రహ్మాండమైన అభివృద్ధి చేసామంటారు. ఎక్కడ తాడేపల్లి ప్యాలెస్ అయితే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా విశాఖపట్నంలో ఈయనకున్న బినామీ ఆస్తుల విలువ పెంచుకోవడానికి ప్రభుత్వ సొమ్మును రాజధాని పేరుతో అక్కడ బిల్డింగ్లు కట్టి అక్కడ వాళ్ళ ఆస్తుల డెవలప్మెంట్ జరిగిందే కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జాడనేది లేదు.
కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థుల్ని అత్యధిక మెజారిటీతో ప్రజలు గెలిపించాలి. చిత్తూరు జిల్లాలో కూడా మనం 7కి 7 అసెంబ్లీలు, పార్లమెంటు గెలిపించే విధంగా ప్రజలు అభివృద్ధిని చూసి, గతంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి, 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధిని గుర్తించాలి. ఈ రోజు మనం చూస్తున్నాం రోడ్స్, దాదాపు చిత్తూరు జిల్లాలో 20,000 కోట్ల రూపాయలు విలువ చేసే 6 లైన్స్, 4 లైన్ రోడ్లు నిర్మాణ దశలో ఉన్నాయి. కొన్ని ప్రారంభించుకున్నాం. రీసెంట్ గా మోడీ గారు వర్చువల్ విధానంలో చిత్తూరు రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ కు శంకుస్థాపన చేయడం జరిగింది. 13 కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ రోజు మోడీ గారు చిత్తూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు. అదే చిత్తూరు బస్టాండ్ గతంలో రామారావు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం చేయడం జరిగింది. కనీసం అక్కడ గోతులను పూడ్చేదానికి కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వీలు కావడం లేదు, ఆయనకి అక్కడ చూడడానికి లేదు. కానీ నరేంద్ర మోడీ గారు ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలతో కరెక్ట్గా సంవత్సరం రోజుల వ్యవధిలో దాన్ని నిర్మాణం చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు, 4 లైన్ రోడ్డు కావచ్చు, చిత్తూరు తచ్చూరు రోడ్డు కావచ్చు, అదేవిధంగా మనకి ఏదైతే అనంతపురం నుంచి బళ్ళారి దాకున్న రోడ్డు, కుప్పం పలమనేరు మీద వెళ్ళే రోడ్డు కావచ్చు, అదేవిధంగా మనకు చిత్తూరు నుంచి కడప దగ్గర ఉన్న రోడ్డు కావచ్చు, చిత్తూరు నుంచి నాయుడుపేటకు ఉన్న రోడ్డు కావచ్చు, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఉమ్మడి అలయన్స్ గవర్నమెంట్ 2014లో ఉన్నప్పుడు మంజూరైన ప్రాజెక్టులన్నింటినీ ఈ రోజు నరేంద్ర మోడీ గారు కొనసాగించి వాటిని పూర్తి చేయడం జరిగింది. చిత్తూరు ప్రజలకు ఇంకో కానుకగా నరేంద్ర మోడీ గారు మా భారతీయ జనతా పార్టీ నుంచి మేము చేసిన విజ్ఞప్తి కోసం ఏదైతే చెన్నై నుంచి మైసూర్ దాకా బుల్లెట్ ట్రైన్ మంజూరైంది, అందులో భాగంగా మన చిత్తూరు కూడా ఒక రైల్వే స్టేషన్ మనకు కావాలని అభ్యర్థించిన మీద రైల్వే బోర్డు దాన్ని మంజూరు చేసింది. కలెక్టర్ ఆఫీస్ వెనకాల మన ప్రశాంత్ నగర్ దగ్గర మనకు బుల్లెట్ ట్రైన్ స్టేషన్ కూడా చిత్తూరుకు వస్తుంది. ఈ విధంగా గతంలో తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకర పరిపాలనతో ఈ రోజు రాష్ట్రాన్ని అధోగతి పట్టించారు. ప్రజలందరూ దీన్ని గుర్తించి రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ దేశమే కాదు రాష్ట్రం కూడా బాగుపడాలని మంచి ఆలోచనతో మూడు పార్టీలు కలిపి ఉమ్మడి మేనిఫెస్టో కావచ్చు, ఉమ్మడిగా ఈ ఎలక్షన్స్ 2024లో పాల్గొనబోతున్నాం. కావున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఈ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన టోటల్ బీజేపీకి ఉన్న నాయకత్వం కావచ్చు, మీ అందరినీ కోరుకునేది ఇరు పార్టీలు ఏవైతే తెలుగుదేశం, జనసేన ముందే కలిసింది కాబట్టి ఇప్పుడు మీ కలయిక కూడా మా అందరికీ ఇంకా ఎంతో బలాన్ని ఇస్తుంది. మీ అందరినీ కోరుకునేది ఒకటే, మన రాష్ట్రం బాగుపడాలి అంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ రావాలి, దేశం బాగుపడాలి అంటే పైన నరేంద్ర మోడీ గారు తిరిగి ఈ దేశ ప్రధాని కావాలి. అత్యంత మెజారిటీతో అంటే 400 పైగా ఎంపీ సీట్లని బీజేపీ గెలుచుకొని ఒక ఉన్నతమైన శక్తిగా భారతదేశం ఎదగాలి అంటే దానికి నరేంద్ర మోడీ గారే కారణం. అలాగే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరిగే అన్యాయాలు మొత్తాన్ని గమనించిన భారత జనతా పార్టీ ఇవాళ ఈ ఒక్క రేపు సభ చిలకలూరుపేటలో జరగనున్న రేపు సభలో మోదీ గారు కూడా మన ఆంధ్ర రాష్ట్రం పట్ల అనేక మంచి సంక్షేమాల్ని తెలియజేస్తారని భావిస్తూ మీకందరికీ ప్రార్థన ఏమంటే, చిత్తూరులో నాకు బలమైన మెజారిటీగా మన మూడు పార్టీలు కలిసాం కాబట్టి ఈ మెజారిటీ చూస్తే కానీ మన చిత్తూరు నియోజకవర్గానికి ఇంకా మంచి కార్యక్రమాలు చేసే అవకాశం కలుగుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
నమస్కారాలు. ఈరోజు మిత్రపక్షాలైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో, చిత్తూరు జిల్లాలో అన్నీ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఏదైనా కూడా సరే ఈ మూడు పార్టీలలో కూడా చిచ్చు పెట్టాలని ఈరోజు సోషల్ మీడియాలో కూడా చాలా మంది ప్రయత్నిస్తున్నారు. దయచేసి అవి నమ్మకండి. ఏదైనా కూడా మేమందరూ కలిసి పనిచేసి 175కు 160 సీట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ధీమాగా చెప్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరి ప్రజావేదికను కూల్చివేతగా స్టార్ట్ చేసి రాష్ట్రాన్నే కూల్చేశారు. ఈరోజు ఏ పరిస్థితికి వచ్చిందంటే వెంకటేశ్వర స్వామి కూడా భయపడే పరిస్థితికి వచ్చింది. వెంకటేశ్వర స్వామి హెచ్డిఎఫ్సి వాళ్ళు ఏదైతే మరి మన సెక్రటరియట్కి మరి ఈరోజు వాళ్ళు అప్పులు తీసుకొస్తున్నారు. వాళ్ళ దాని సెక్రటరియట్ పైన, అసెంబ్లీ బిల్డింగ్ల పైన ఏదైతే అప్పులు తీసుకొస్తున్నారో వెంకటేశ్వర స్వామి కూడా మరి తిరుమలను కూడా వీళ్ళు తిరుమల కొండను కూడా చూపించి అప్పులు తెస్తారు అని వెంకటేశ్వర స్వామి భయపడే పరిస్థితికి వచ్చింది. దీన్ని కూడా మరి ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నారు.
ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం. ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు జగదీష్ గారు చెప్పడం జరిగింది. గతంలో 2014 నుంచి 19 వరకు బీజేపీతో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి చేశారో మీరు చూస్తుంటారు. ఆ రోజు అమరావతి క్యాపిటల్కి రెడీ చేయడం కానీ, పోలవరం ప్రాజెక్టు 75% కంప్లీట్ చేయడం కానీ, మన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామిక రంగం కారిడార్ అన్నింటిని కూడా ఏ విధంగా డెవలప్ చేశారో తెలుసు. కానీ ఆ రోజు ప్రజల అభిష్టం మేరకు 2018లో ఎలక్షన్ ముందు బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత 2019లో ఓడిపోయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పోరాటం చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఏ విధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు, జనసేన పార్టీ ఉండొచ్చు, బీజేపీ పార్టీ ఉండొచ్చు, ఏ విధంగా దాడులు చేస్తా ఉంది, ఏ విధంగా భయభ్రాంతులు చేసింది మీరు అందరూ చూడొచ్చు. మళ్ళా ఈ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ, వైసీపీ మంత్రులు కానీ, కార్యకర్తలు కానీ ఈ మధ్య అంటే ఒక 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి కూడా ట్రోల్ చేస్తా ఉన్నారు బీజేపీ గురించి. బీజేపీ వస్తే ముస్లిం సోదరులకి ఎక్కడ జరగదని మీ ద్వారా చెప్తున్న ముస్లిం సోదరులకి 2019 నుంచి 19 వరకు ముస్లిం సోదరులకి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీ కలిసి ఉన్న జనసేన పార్టీ కలిసి ఉన్నప్పుడు ఏ విధంగా అన్ని పథకాలు ఇచ్చారో మీరు చూశారు. రంజాన్ తోఫా ఇచ్చారు, దుల్హన్ పథకం కింద 50,000 ప్రతి ఒక్కటి పెళ్ళయ్యే పాప ప్రతి ఒక్కరికి ఇచ్చారు. అదేవిధంగా కబరిస్తానికి కాంపౌండ్ కట్టారు. అదేవిధంగా షాదీ మహల్ నిర్మాణం చేశారు. షాదీ మహల్ రిపేర్ ఉంటే ఖర్చులు ఇవ్వడం జరిగింది. ఎవరైనా పెద్దవారు మక్కా మసీదుకి వెళ్ళాలంటే మక్కా మసీదు పంపించేవాళ్ళు. అదేవిధంగా ఎవరైనా చదవాలంటే విదేశాలు ఇచ్చేవాళ్ళు. అంటే పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ బీజేపీతో ఉన్న జనసేనతో ఉన్న ముస్లిం సోదరులకు ఎప్పుడు కానీ రక్షిస్తా ఉంది. ఈ రోజు ట్రోల్ చేస్తున్న వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వాళ్ళు వాడుకొని ఈ రోజు బీజేపీ పైన మీరు యాంటీగా మాట్లాడుతున్నారంటే మీ యొక్క జనాల పైన ఉన్న నమ్మకం కానీ ముస్లిం సోదరుల పైన ఉన్న నమ్మకం దీని ద్వారా తెలుస్తుంది. మీ ద్వారా ముస్లిం సోదరులకు కానీ క్రిస్టియన్ సోదరులకు కానీ అందరికీ ఒకటే చెప్పేది, తెలుగుదేశం పార్టీ అయినా జనసేన పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ప్రజల పార్టీ, అన్ని మతస్థులకి అన్ని వర్గాల్ని అన్ని కలుపుకొని ముందుకు పోతుంది. రేపు 2024 ఎలక్షన్ లో మిత్రపక్షాలైన తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, జనసేన గారు, బీజేపీ గారు అన్ని కలిసి క్యాడర్ అందరూ కలిసి కూడా ఉమ్మడి అభ్యర్థులు గెలిపించాలి. గెలిపిస్తా వెంటనే మన రాష్ట్ర అభివృద్ధి కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా,
తరలించవచ్చు.
పాత్రికేయ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
తమ్ముడు లేరా వచ్చింది అన్ని దారాలు కట్టుకున్నావా?
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి 2024 ఎన్నికల్లో పోటీకి దిగబోతున్నాయి. మనం పురాణాల్లో కూడా చూస్తూ ఉంటాం, ఒక దేశానికి కానీ ఒక ప్రాంతానికి కానీ కష్టం వచ్చినప్పుడు ఏ రకంగా అయితే ముక్కోటి దేవతలు, ప్రజలు, త్రిమూర్తులు కలిసి ఆ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటారో ఆ రకంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి రాక్షసుడి పాలనలో మ్రగ్గిపోతున్నారు. సహజ వనరులన్నీ ఆయన అనునాయులందరూ కొల్లగొడుతున్నారు. మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది. పేదవాడి ఆకలి తీర్చడానికి నోరెత్తి ప్రశ్నిస్తే చంపేస్తున్నారు. దళితులు, బలహీన వర్గాల గొంతు నొక్కేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే వాళ్ళను కూడా చంపేస్తున్నారు. అందుకని ఈ రాష్ట్ర ప్రజానీకం ఈ రాక్షసుడి నుంచి రక్షణ కోరుకుంటున్న సమయంలో త్రిమూర్తుల ఆశీర్వాదంతో ఈరోజు ఈ మూడు పార్టీలు ఏకమయ్యాయి.
మీరు గతంలో అనేక సందర్భాల్లో చూశారు, ఎప్పుడు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిసినా ఖచ్చితంగా విజయం తథ్యం. అలాగే 2014లో భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం కలిసి ఒకసారి విజయం రుచి చూపించింది, ఆంధ్రప్రదేశ్కు అభివృద్ధి బాటలు వేసింది. అయితే ఏ రకంగా అయితే కొన్ని దుష్ట పరిణామాలు జరుగుతుంటాయి, ఆ పరిణామాల క్రమంలో కొన్ని అవాంతరాలు వచ్చినా తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు ఒక శుభ సూచకంగా ఈ మూడు పార్టీల కలయిక మారింది. మీరు చూశారు, అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ సీట్ల పంపకాల విషయంలో కానీ ఎక్కడా కూడా చిన్నపాటి అలజడి లేకుండా ఒక పర్ఫెక్ట్ ఫార్ములాతో ఈరోజు ఈ మూడు పార్టీలు ముందుకెళ్తున్నాయి. ఒకటే, ఈ రాష్ట్రం గెలవాలి, ఈ రాష్ట్ర ప్రజానీకం గెలవాలన్నటువంటి ఏకైక సూత్రం మీద ఈ మూడు పార్టీలు పనిచేస్తున్నాయి. ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఒంటరిగా ఉన్నాం, ఎందరూ ఏకమై వచ్చినా మమ్మల్ని ఏం చేసుకోలేరని అంటుంటారు. ఇలాగే మాట్లాడతారు, ఇదే విధంగా విర్రవీగి మాట్లాడతారు. మీకు రిజల్ట్తో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని వారికి తెలియజేస్తూ 2024 ఎన్నికల్లో ఈ త్రయం ఖచ్చితంగా విజయం సాధిస్తుందన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ పార్టీలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకత్వానికి, కేడర్కి కూడా చేతులెత్తి విన్నవిస్తున్నాం. ఎక్కడా కూడా వైసీపీ చేసే కుట్రల్లో మనం ఎవరు కూడా మామూలుగా మారకూడదు. మన మధ్య ఐక్యత బలంగా ఉండాలి. అనైక్యత సృష్టించడం కోసం, అనైక్యతను తేవడం కోసం రకరకాలైనటువంటి కుయుక్తులు పన్నే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా సందర్భాల్లో ఒక పార్టీని గురించి ఒక పార్టీ, ఒక పార్టీని గురించి ఇంకొక పార్టీకి లేనిపోని అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారి అపోహలు ఏవి నమ్మకుండా మన అధినాయకత్వం ఏ రకమైనటువంటి ఆశయంతో అయితే రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలన్నటువంటి ఒక నినాదాన్ని తీసుకున్నదో అదే రకమైనటువంటి నినాదాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా మనం అందరం కూడా తీసుకొని ఆయా పార్టీలకు సంబంధించినటువంటి కేడర్నంతా కూడా ఉత్సాహపరిచి అభ్యర్థులను గెలిపించుకునే ప్రయత్నం చేయాలా. పూతలపట్టు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా నేను ఒక అప్పీల్ చేస్తున్నా, నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరినీ కూడా సమన్వయపరుచుకుని ఈసారి సైకిల్ గుర్తును గెలిపించుకుని మనం అసెంబ్లీకి వెళ్ళి ఏదైతే పెద్దలందరూ ఆశించారో ఆశయాన్ని నెరవేరుద్దాం. ఖచ్చితంగా చిత్తూరు జిల్లా ప్రజానీకం కూడా అభివృద్ధి కోసం ఎదురు చూస్తోంది. మామిడి రైతాంగం, పాడి రైతాంగం, అట్లాగే పొలాలు ఎండిపోతున్నటువంటి సమయంలో హంద్రీనీవా ద్వారా నీళ్లు, వీటన్నిటి కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాటిని కూడా సక్సెస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరికీ కూడా నమస్కారం.
సురేష్నా కొద్దిగా వెనకరా.
ఈరోజు మనం అందరూ కలిసి క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పి మొదటి ప్రయత్నం. రేపు చిలకలూరుపేటలో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి మీటింగ్ పెడుతున్నారు.
నేను మేడం
ఆ ప్రభంజనం రాష్ట్రమంతా కూడా రావాలి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ మూడు పార్టీల కార్యకర్తలు ఎన్డీఏని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మాకు అవసరం లేదురా.
ప్రతి ఒక్కరు కూడా ముందు నిలబడి ఆ రోజు పోలింగ్ డే నాడు ఓట్లన్నీ పోల్ చేయించి మన అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఎందుకు అతను రెండు తీసుకుంటారా?
ఇంతకుముందు చెప్పిన వక్తలంతా మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ పరిపాలనా కాలంలో రాష్ట్రానికి ఎంత మేలు చేశారో ఇంతకుముందు అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలా, వాటిని ప్రజల్లోకి అర్థమయ్యేటట్టు చెప్పి మనకు పార్టీకి చేసేటట్టు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఏ అంటే వెళ్ళిపో. ఏ ఏం శ్యామ?
జై హింద్, జై భారత్.
అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కనకదుర్గమ్మ చేతిలో త్రిశూలం ఎలా ఉంటుందో ప్రజల చేతిలో ఈరోజు మూడు పార్టీలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు కూడా ఒక త్రిశూలంగా తయారై రాక్షస సంహారం చేయడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుని చంపడానికి ప్రజల చేతిలో ఒక త్రిశూలంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ కాంబినేషన్ని అత్యధిక మెజార్టీ గెలిపించి నాని గారిని చంద్రగిరిలో, మన మురళీ గారిని పూతలపట్టులో, అలాగే 7 కాన్స్టిట్యూన్సీలో కూడా అందరినీ మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని, అలాగే జనసేన ఎమ్మెల్యేని అందరినీ కూడా గెలిపించి ప్రజలు రాష్ట్ర భవిష్యత్తుకు బాట వేయాలని, రాష్ట్రం 2014లో మీరు చూసే ఉంటారు, ఇదే బడ్జెట్, ఈ లోటు బడ్జెట్ని చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి చేశారు, తాడేపల్లిలో కూడా ఎలా డెవలప్ చేశారో మీరు అందరూ చూసే ఉంటారు. ఈరోజు ఎన్ని భవనాలు ఉన్నాయి, హైకోర్టు భవనం ఉంది, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఉంది, సెక్రటరియట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి లోటు బడ్జెట్ అని చెప్పి ఒక్క రాయి కూడా ఎక్కడ పెట్టిన పాపాన పోలా. అంటే 5 ఏళ్ళు రాష్ట్రం ఎలాంటి అభివృద్ధిని నోచుకోలేదు. అలాంటి వ్యక్తికి మనం ఓటేయాలా? ఎంత ఇబ్బందులు ఉన్న అభివృద్ధిని చేసి చూపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి మనం ఓటేయాలా? ప్రజలందరూ కూడా ఆలోచించి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, దాని మిత్రపక్షమైన బీజేపీ, జనసేన పార్టీ అభ్యర్థులకి అత్యధిక మెజారిటీతో అందరినీ గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.